કમળો ભાઈ કે કમન નાઈકતો ને નાઈકતો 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 ಅಲ್ಲ ಹಾಗೆ ಅಂದ್ರೆ ನಮ್ಮ ಗೆಸ್ಟಾ ಅಂದ್ರೆ ಎಳ್ಕ್ರಣ್ಣಾ ನಿಮ್ಮ ಮೈನರ್ ಏಜ್ ವರ್ಷಕ್ಕೆ ನಾವು ಸ್ಟಾರ್ ಸ್ಟಾರ್ ಮಾಡ್ತೀವಿ ಆ ಚಾಲೆಂಜ್ ಅಂತ ಆ ಫೈನಲ್ ಏಮೋ ಯು ನೋ ಬಯಪರ್ ಅಕಡೆ ನೀಟು ರಾಜಂಗಣ್ಣಾ ಇನ್ನ ಸ್ಪೇಸ್ ಇದೆ ನಾನು ಗೋಪರ ಮಂಜು ಫ್ರೇಮ್ ಟ್ರಿಗೇಶನ್ ಇಂದ್ರ ಬಾಬುಸ್ಕಲ್ ಬೋಡಿಯಾರ್ ਆਮੇਗਾ ਦੇ ਇੱਥਾਰਾ ਉੱਤਰਾ ਮੇਕੇ ਸੁਭਾ ਨੂੰ ਬਰਾਬਰ ਨਾ ਹਮਾ ਆਪਣਾ ਨਾ ਹੋਰ ਦਿਖੋ ਨਾ ਕੋਈ ਬਚਾਰਾ ਹਮਾ ਮੇਰਾ ਨਿਲਪਾ ਨਾ ਮੈਂ کاملاو کلالاو کاملاو وکلاو اڪڙي اچا ها اڪڙي اچا ها 9000 اڪڙي اچا ها No, thank you. ಅಣ್ಣಾ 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 ಗೆಸ್ಟಾ ಅಂದ್ರೆ ಕೊಡ್ತೀನಿ ಕೇಳಕ್ರಾ ಅಣ್ಣಾ ಇನ್ನ ಫೈನಲ್ ಮಾಡಿ ಅವಶ್ಯಕತೆ ಆ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡ್ತಾರೆ ಆ ರೀಚಲ್ ఉంటಾವ್ ಆ ಫೈನಲ್ ಇಮೋ ಯೂಲೋ ಬೈಪೋತ ಅಕಡಾ ಏನು ತರ ಆದಂಗಲ್ಲ கொஞ்சம் ಸ್ಪೇಸ್ ಕೊಡಿ ನನಗೂ ಆತ್ರಾ ಮಂಚಾ ಆ ಎವೆಂಟ್ ಒರಿಗೇಡ್ ಸರ್ ವಿಜಯ ಬಾಬು ನಸ್ಕೋತೋ ಜೇ ಆರ್ nji aaaaa a bofana aira de fan a అది నేను ముందు చెప్పని ముందు చెప్పిన తలమాలలో ఇవాళ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో నేను మా ఎమ్మెల్యే అభ్యర్థి తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన బలపరిచిన ఎంపీ అభ్యర్థి కింద నేను మా సుజనా చౌదరి గారు మాజీ కేంద్ర మంత్రివర్యులు కలిసి ప్రచారం మొదలుపెట్టాం ఈ ముప్పై ఐదో డివిజన్లో ముఖ్యంగా ఈ ముప్పై ఐదో డివిజన్ బాగా వెనుకబడిన ప్రాంతం ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలని సుజనాథ్ చౌదరి గారు పెట్టి కంకణం కట్టుకున్నారు తప్పకుండా వారి నాయకత్వంలో ఈ ప్రాంత అభివృద్ధిలో మరొక కోణం చూడబోతున్నాం ఎందుకంటే ఎన్నో సమస్యలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా రాష్ట్రం ఎదుర్కొంటున్న ఎన్నో సమస్యలు వారి కేంద్ర మంత్రి కింద ఉండి ఎన్నో సమస్యలు పరిష్కరించారు అటువంటి వ్యక్తి పశ్చిమ నియోజకవర్ అభ్యర్థి అయినందుకు మాకు అంతేకాకుండా అంటే మా అంటే తెలుగుదేశం పార్టీకే కాదు భారతీయ జనతా పార్టీకే కాదు జనసేనకి చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేమందరం కలిసికట్టుగా ఉండి వారి అభ్యర్థిత్వాన్ని బలపరిచి నన్ను వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి ప్రజలు రెడీగా ఉన్నారు మా కార్యకర్తలు నాయకులు అయితే ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూద్దాం ప్రధాని ప్రధానిగా నరేంద్ర మోడీ గారిని చూడబోతున్నామని ఆత్రుతగా ఎదురు చూస్తున్నారు వారిద్దరి నాయకత్వంలో డబుల్ ఇంజన్ సర్కార్ బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తుందని మేము అందరం తెలుసుకుంటే ఎప్పుడెప్పుడు ఆ ప్రభుత్వం వస్తుందని అందరూ తప్పకుండా ఎదురు చూస్తున్నాం అందరికీ ధన్యవాదాలు ఇంకేనం ప్రశ్న ఎంపీ స్టెక్కర్ కూడా కనబడిందా ఏ పోలీసు వాడి దగ్గర లేదు దొంగ కేసులు పెట్టడం బాగా అలవాడానికి దొంగ కేసులు ప్రూవ్ చేయలేదు కదా దొంగ కేసులు కొన్ని దొంగ స్టిక్కర్లు పెట్టేసుకుని నేను చేస్తే బ్యాంకులు అయితే మోసం చేయలేదుగా బ్యాంకులు మో మోసం చేసిన పార్టీ ప్రజలను మోసం చేసిన పార్టీ తన దగ్గర పనిచేసే కార్మికులను మోసం చేసిన వ్యక్తి ఆ వ్యక్తికి నిజంగా జీవితాలు ఇవ్వలేదని గుంటూరులో లేబర్ కోర్టులో అందరూ వాళ్ళ డ్రైవర్లు క్లీనర్లు కేసు పెట్టి ఆ కేసు ఇంకా నడుస్తుంది అటువంటి వ్యక్తి ఏదైనా చెబుతాడు రెండోది ఇవాళ ముప్పై మూడు వేల ఎకరాల రైతులు ఇచ్చారు వాళ్ళకి లేని బాధ నీకెందుకు అయ్యా వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి సుజనా చౌదరి గారు గెలవాలి వారి వల్లే అమరావతి అభివృద్ధి చెందుతుందని అందరూ కోరుకుంటున్నారు రెండవది ముప్పై మూడు వేల ఎకరాల రైతులు కూడా చాలా బ్రహ్మాండంగా ఎప్పుడెప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందో చూస్తున్నాడు ఒక పెట్టలు రాయుడు అని కొంతమంది అన్నాడు అది ఎవరినో కాదు నన్ను అని ఉండొచ్చు నేను మొన్న కూడా చెప్పా బాబు నీ పర్సనాలిటీ చూసుకో నీ పర్సనాలిటీని చూసుకుని ఎదుటిని విమర్శించు సరే నేను పెట్టలేదోరనే అంతేకాకుండా నీ యొక్క పర్సనాలిటీ చాలా ఉధృతమైన పర్సనాలిటీ దాన్ని చూసుకుని ఎదుటివని కామెంట్ చేయి ఒకటి పర్సనాలిటీ ఎందుకు అయ్యా నువ్వేం చేసావో చెప్పుకో నువ్వు చేసింది చెప్పుకోలేవు ఈ పశ్చిమ నియోజకవర్గాన్ని నువ్వేం చేసావో చెప్పుకో లేకపోతే విజయవాడ పార్లమెంట్ నువ్వేం చేసావో చెప్పుకో నీకు బా మైండ్ పోయింది అమరావతి వద్దంటావు నువ్వే విజయవాడ అభివృద్ధి వద్దంటావు అంటావు నువ్వే విజయవాడ అభివృద్ధి చేయలేదంటావు నువ్వే అన్ని మాటలు మాట్లాడతావు అసలు అబద్ధాలు కోరి ఒక ఓసరే వెళ్ళి అంతేకాకుండా ఒక్క విషయం గుర్తుంచుకోండి ఇక్కడున్న టీవీలన్నీ సుజనా చౌదరి గారి ఇక్కడున్న టీవీ నైన్ అండ్ టీవీతో సహా ఒకటి మాత్రం కాదు అది సాక్షి టీవీ తప్పితే మిగతా అన్నీ మా టీవీలే కాబట్టి మేమందరినీ గౌరవిస్తాం మేము విమర్శించాం ఎందుకంటే మాకు మాకు టీవీ నైన్ ఉంది మేము వేసినా అయిపోయినా మేము ఏ రోజు విమర్శిస్తాం గౌరవిస్తాం ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారని ఇక్కడి నుంచి అయితే బాగానే ప్రచారం చేస్తారు టీవీ నైన్ వారు మా పార్టీ వాటి మేము గౌరవించుకుంటాం ఎందుకంటే మీరు జర్నలిస్టుల కింద మీ డ్యూటీ మీరు చేస్తున్నారు మిమ్మల్ని ఏ రోజు విమర్శించకూడదు చిన్న చిన్న జర్నలిస్టులు చాలామంది ఉన్నారు వాళ్ళని నీ అహంతో నువ్వు విమర్శిస్తే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఓటుతో నీకు బుద్ధి చెబుతారు తప్పకుండా చిన్న చిన్న ఆపరేటర్లు స్టింగర్లు ఇది ఇది ఇవాళ కాదు అతని ధోరణి మీరు చూస్తే ఇదే టీవీ నైన్ని ఇదే ఎన్టీవీని ఎన్నోసార్లు నందిగా వెళ్ళి చిన్న చిన్న విలేకరులని పాపం అమ్ముకుంటారు మీరు ఏంటి బిర్యానీ ప్యాకెట్లకి మందుకు అమ్ముకుంటారు అన్నారు కాబట్టి మీరు కూడా ఆలోచించండి సమాజంలో ఎవరైటువంటి వ్యక్తులు వారిని ప్రశ్నించండి వారు ఏదో మాట్లాడారు కదా పేపర్ల కోసం మాట్లాడాడు కదా అని అని మనం కనుక వచ్చేస్తే అది చాలా ఇబ్బందికరమైన మిమ్మల్ని అవమానించే వాళ్ళని మీరు బహిష్కరించాలని మేము కోరుతున్నాం అంతేకాకుండా ఇవాళ నిజం తెలియాలి ప్రజలకి పాపం ఆయన ఎందుకు అంత గట్టిగా విమర్శిస్తున్నాయంటే జగన్ బాగా డబ్బులు ఇస్తున్నాడు ఆయనకున్న అప్పులు తీసుకుంటానికి అవి బాగా ఉపయోగించుకుంటున్నాడు మా అందరికీ అర్థమైంది ఎంత ఎక్కువ విమర్శిస్తే అంత ఎక్కువ డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఆయన అన్ని విమర్శలు చేస్తున్నాడు మొన్నే నేను నాకు తెలుసు అనుకుంటా ఓ మూడు నెలల ముందు ఉన్నాడు నాకు సీటీపీ ఇప్పించింది సుజనా చౌదరి గారు నేను సుజనా చౌదరి గారు వస్తే పోటీ నుంచి తప్పుకుంటాను మా గురువు గారు అని చెప్పిన అదే నోటితో ఇవాళ ఎలా ఉన్నాడు అంతేకాకుండా మీరు చూసారలేదు గజ్జారామ్మోహన్ రావు గారికి నేను ఏకలవ్య శిష్యుడు అన్నాడు ఇవాళ అవినాష్కి ఏకలవ్య శిష్యుడు అయిపోయాడు అంటే ఒక ఇన్ఛార్జికి ఏకలవ్య శిష్యుడు అయిపోయాడు ఇతని జీవితంలో ఒక కార్పొరేటర్ కూడా కాని వ్యక్తికి ఏకలవ్య శిష్యుడు మేమందరం గౌరవించుకునే వ్యక్తుల దగ్గర ఉన్నాం సుజనా చౌదరి గారు నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళగలి ఏ పనన్నా చేపించుకోగల వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఏ పనన్నా చేపించుకోగల వ్యక్తి అటువంటి వ్యక్తి పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి చెందితే బాగా వెనుకబడిన ఈ ప్రాంతమైన పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి పరిగెత్తుతుందని మా అందరికీ తెలుసు కాబట్టి మేము ఆదరణ ఎక్కువ పెరుగుతుంది కాబట్టి ఇటువంటి ఆరోపణలు అన్నీ చేస్తూ ఉంటుంది సరే ఎవరు ఎవరి టీవీ అయినా నువ్వు చెప్పే నిజం చెప్పు నువ్వు అంతేగాని నువ్వు అమ్ముడుపోయి మిగతా వాళ్ళందరూ అమ్ముడిపోయాడని చెప్పడం ఇది నీ యొక్క దౌర్భాగ్యం అమరావతి రాజధాని నిర్మాణానికి విమర్శించాడు కానీ మోడీ నాని గారి పేరు చెబితే వ్యాపారానికి ఒప్పుకుంటుంది సైట్ ఇచ్చేవాడు సైట్ ఇవ్వడు వ్యాపారానికి స్థలం ఇవ్వడు ఇవాళ ఇక్కడ విజయవాడలో మీకే తెలుసు అసలు నాని అనేవాడికి ఎవరికైనా వ్యాపారం చేసుకున్నారా సహాయం అన్న చేస్తారా ఇవాళ నేను ప్రజల నుంచి వచ్చాను గత మూడు సంవత్సరాల నుంచి నేను చేసిన ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను ఒక్కడి కూడా చాక్లెట్ ప్రజలకు ఒక చాక్లెట్ సొంత డబ్బులు తీర కొనిచ్చాడా ఏదో నేను ఎంపీలు ఆర్స్తో ట్యాంకర్లు ఇచ్చాను అంటాడు నేను సొంత ఖర్చులతో చాలా ట్యాంకర్లు ఇవ్వడం మొదలు పెట్టినాక కళ్ళు తెరిచి అది కూడా ఎంపీలు తో సుజనా చౌదరి గారు అట్లాంటి ఎంపీలు ఆర్స్ ఎన్నో మీరు మీరైనా అడగండి అడగాలి కదా ఏమండే ఆయన సొంత నిధులతో చేశాను అంటున్నాడు నువ్వు చాక్లెట్ ఇచ్చేవాడిని మరి మీరెందుకు భయపడుతున్నారు నాకు కాకుండా మీరు భయపడకూడదు అడగాలి రెండోది ఏ రోజు నేను మీ దగ్గర ఎవరి దగ్గర కేసు నేను చిన్నీ కానీ ఆ పరిచయం వేయాలను కానీ కేసు నేను నేను నాని తమ్ముడుగా ఏ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు ఆయన ఎంపీగా ఉన్న కాలంలో ఏ రోజు ఆయన ఆఫీస్లో కనపడలా ఏ రోజు ఆయన సహాయం పొందలా ఏ రోజు మీడియాకి ఆయన తమ్ముడు కింద వచ్చి నేను ఇంటర్వ్యూ లేవులా కాబట్టి మీకు కూడా తెలుసు ఎవరు ఏ విధంగా అన్నారో అసలు అతని పేరు చెప్తే నాకు వచ్చి నాలుగు గోట్లు కూడా పోతాయించి ఆయన తమ్ముడు అని మాత్రం ఎక్కడ మాత్రం ప్రస్తావిస్త చెప్పనా ఈరోజు ముప్పై ఐదవ డివిజన్ లో పశ్చిమ వెబ్సైట్ లో చూస్తే ఆంధ్రప్రదేశ్ మొత్తానికి అన్నీ ఉంటాయి మన టీవీ ఛానల్ టైం వేస్ట్ చేయబోక దానికి ఇప్పుడు ప్రస్తుతానికి ఫోకస్ చేయండి ఎలక్షన్ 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 పశ్చిమ నియోజక ఇక్కడికి వస్తే పశ్చిమ నియోజకవర్గం ఎంపీ గారు ఎమ్మెల్యే ఎలా గెలవాలి ఓట్ల సంఖ్య మెజార్టీ ఎలా పెరగాలి దాని మీద చేద్దాం వాళ్ళు చెప్పింది అనా వాళ్ళు చెప్పిన ప్రశ్నలకి కామెంట్లకి మన సమాధానానికి సమయం వేస్ట్ చేయొద్దు ఓకే అంటే నమ్మకం ఇక్కడ ఉన్న ప్రజలందరికీ అంటే అమ్మకం అందరికీ తెలుసు ఇక్కడ ఉన్న నేతల్ని నమ్ముకున్న నేతల్ని అందరినీ అమ్మేసుకున్నాడు అది కానీ మా నేతలు కార్యకర్తలు మాత్రం అమ్ముడు అవలా కాబట్టి నాని అంటే నమ్మకం కాదు నాని అంటే అమ్మకం అనే ట్యాక్ నిమ్మరాధం పడతా ఉన్నారు దాంతో నాకు అమాయకత్వంతో కానీ దేని తన పది సంవత్సరాలు ఆ మనిషి ఇంత అసూపరడం అనేది నేను తెలుసుకోలేకపోయాను ఈ రోజు ఏంటంటే ఆయనకు వణుకు వచ్చింది ఆయన గురించి నేను మాట్లాడుతూ అనవసరం ఎందుకంటే ఒక ఎంపీ నియోజకవర్గంలో ఏడు నియోజకవర్గాలు ఎమ్మెల్యే ఉంటాయని మర్చిపోయాను ఒక్క పశ్చిమే ఎందుకంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఈస్ట్ ఆర్ వెస్ట్ నార్త్ ఆర్ సౌత్ వెస్ట్ ఈజ్ ది బెస్ట్ క్యాండిడేట్స్ ఉన్నారు డబుల్ ఇంజన్ నడుస్తుంది ఇక్కడ అక్కడ మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు ఇక్కడ కేసీఆర్ చిన్ని గారు నేను ఎమ్మెల్యే అవ్వబోతున్నాం అందులో ప్రజలు ఆశీర్వదిస్తున్నారు అందులో డౌటే లేదు భగవంతుడు ఆశీస్సులు ఉన్నాయి మాకు ప్రజాదేవులు ఉన్నాయి ఇక్కడ చూస్తూ ఉంటే ఈ ఇక్కడ మౌలిక సదుపాయాలు ఇంత గౌరవంగా ఉంటే పది సంవత్సరాలు ఎంపీ తలొంచుకోవాలి ఎవరైనా సిగ్గుచేటుతో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ప్రజా ప్రజాస్వామ్యంలో ప్రజానాయకులుగా వచ్చి ప్రజలకు ఏం చేసామో అని చూపించాలంటే ఇప్పుడు నా అందరూ ఉంది సూర్య చంద్ర ఉన్నంత వరకు ఫలానప్పుడు పలానా ఎమ్మెల్యే పలానా ఎంపీ గారి ఆధ్వర్యంలో మన పశ్చిమ నియోజకవర్గం ఈ విధంగా మార్పు జరిగింది అని ఒక మార్పు రావాలి ఒక మార్పు పడాలి అనే ఆశతో నేను ప్రజల దగ్గరికి వెళ్ళి అడుగుతా ఉన్న నోటు అది గ్యారంటీగా భగవంతుడు చలతో చేసి చూపెడతాం అది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు ఎలా అనుసంధానం చేయాలి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ దేశంలో ఉన్న కంపెనీలందరి దగ్గరికి వెళ్ళి సిఎస్ఆర్ నిధులు కూడా తీసుకొచ్చి ఎందుకంటే వేడి నీళ్ళకి చన్నీళ్ళు జోడిస్తేనే మనకి మంచి నీళ్ళు తయారవుతాయి తాగటానికి ఆ విధంగా అన్ని చోట్ల కూడా చేసి ఆ వైరింగ్ ఏమిటి ఆ ఘోరం ఏమాత్రం షార్ట్ సర్క్యూట్ అయినా ప్రాణాలు ఎగిరిపోతాయి ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఏంటి అసలు మొన్నెప్పుడో కళ్ళీ రోడ్ లెక్క ఉన్నాయో తెలుసా అని అడిగాడు ఆ అన్నవాళ్ళు ఇక్కడికి రమ్మంటే అది మేలు కాబట్టి వాటి గురించి అనవసరం వాళ్ళకి ఉనుకొచ్చి చేస్తా ఉన్నారు పశ్చిమ నియోజకవర్గం ప్రజలందరికీ నేను చెప్పేది ఏంటంటే పశ్చిమ నియోజకవర్గానికి మహర్దశి పట్టి తీరుతుంది అందులో డౌటే లేదు అందుకే ఆ భగవంతుడు ఆశీస్సులతో మోడీ గారి నిర్ణయంతో చంద్రబాబు గారి నిర్ణయంతో నన్ను ఇక్కడ ఎమ్మెల్యేగా పంపడం జరిగింది ప్రజాక్షేత్రంలోకి ప్రత్యేక ప్రత్యక్ష రాజకీయాల్లో రావడం మొదటిసారి నేను పరోక్షంగా నేను పన్నెండు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నప్పటికీ రాజ్యసభ ఎంపిక ఇకపోతే అమరావతి గురించి అంగుళం కూడా కదిలించలేరు ఎవరు ఐదు సంవత్సరాలు కాపాడే బాధ్యత మాది భారతీయ జనతా పార్టీ తరఫున మేము రిజల్యూషన్ పాస్ చేశాం ఆ రోజు అప్పటి నుంచి కూడా ఎంతో అన్యాయం చేసి రైతులు ఎంతో బాధపడినా సరే రైతుల సహకారంతో ప్రజల సహకారంతో ఎంతోమంది ఎన్ఆర్ఏ సహకారంతో నా సొంతంగా నేను కూడా పార్టిసిపేట్ చేసి అమరావతిని కాపాడాం ఈ ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఓటు అనేది వాళ్ళ హక్కు ఓటు ద్వారా వాళ్ళు ఇప్పుడు భారతీయ జనతా పార్టీ జనసేన తెలుగుదేశం బలపరిచిన అభ్యర్థులను అన్ని చోట్ల గెలిపించి ఆ హక్కును చూపెడితే అమరావతి అది గ్రాఫిక్స్ అని ఎవడన్నా అంటే కనుక వారికి కళ్ళు లేనివాడు కూడా ఉండవు యాక్చువల్గా మీరు అందరూ చూసే ఉంటారు కదా మీరే చెప్పాలి ఏమైనా బుద్ధి జ్ఞానం ఉందో అది గ్రాఫిక్స్ ఏమిటి అంత కట్టేసేసి ఐదు సంవత్సరాలు నాశనం చేశారు కదా అనే విషయం అది మనస్ఫూర్తిగా చెప్పేవాళ్ళకి రాజకీయంగా చొప్పదండు ఉపన్యాసాలు ఇచ్చేవాళ్ళతో స మమ్మల్ని ఎప్పుడూ కూడా కలపద్దు కాంక్రీట్గా మౌలిక సదుపాయాలు చేయగలిగిన దమ్ము ధైర్యం సమర్థత సామర్థ్యం మాకుంది మా కూటమికి ఉంది మేము చేసి చూపెడతాం పశ్చిమ నియోజకవర్గానికి చూసి మిగిలిన నూట డెబ్బై ఐదు నియోజకవర్గం వాళ్ళు కూడా నేర్చుకొని అన్ని చోట్ల కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తారని చెప్పి నాకు నమ్మకం ఉంది రేపు ఇరవై ఆరులో డిమిటెడ్తో రెండు వందల యాభై రెండు వందల ఇరవై ఐదు అవుతాయి మనకి నియోజకవర్గాలు అప్పుడు కూడా దాన్ని కూడా ఒక వెసులుబాటు కింద తీసుకొని నియోజకవర్గం మొత్తం రూపు మార్పులు చేర్చే బాధ్యత మాది కొండ ప్రాంతం కూడా ఇంకా వెళ్ళలేదు వెళ్ళి అక్కడ సమస్యలు కూడా తెలుసుకొని ఎందుకంటే అది ఈ సందులో ఇప్పుడు ఏదన్నా జరిగితే వైర్ ఇంజన్ రాలేదు అంబులెన్స్ రాలేదు ఈ పరిస్థితులు చూడాలి గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ మీడియా వాళ్ళు కానీ ఎన్ని బాధలు పడ్డారో మీకు అందరికీ తెలుసు అది మళ్ళీ ప్రత్యేకంగా చెప్పక్కర్ల ఆ బాధలు మళ్ళీ కంటిన్యూ అవ్వకుండా ఉండాలి అని అంటే సైకిళ్ళు కమలానికి ఓటు వేసి పశ్చిమ ప్రజలందరూ కూడా బ్రహ్మరాధం పడతారు ఓటు గెలవటం కాదు మంచి మెజార్టీతో మేము గెలుస్తామని చెప్పి ఈరోజు బల్ల గుర్తి చెప్పగలం ప్రయాతనికి అసలు ఏమైనా